ఫాస్ట్ మాట్లాడేసి.
And Srichu garu, are you ready?
Sesh bro, hi bro. Vishwak garu, hi. And నాకు నువ్వు ముందుంటే టెన్షన్ వస్తుంది, క్రియేటివ్ డిఫరెన్స్ అన్నారు మన ఇద్దరికి. ఎనీవే, నందిని రెడ్డి గారు హాయ్ అండి. First of all Roshan, great energy man. నేను ఫస్ట్ నీ టీజర్ అండ్ ట్రైలర్ చూసినప్పుడు కంప్లీట్గా ఫిదా అయిపోయాను. అండ్ రవికి కూడా నేను అదే చెప్పా, అసలు ఎక్కడి నుంచి పట్టేవారు అసలు అది ఎనర్జీ అన్నది, crazy work man. Manasa, you are looking very gorgeous on the screen, all the best. And Ananya, ఎక్కడ చూ బేసిక్లీ ఒక యాక్టర్కి ఒక క్యారెక్టర్ నేమ్తో గుర్తుపెట్టుకోవడం అనేది it's a very great thing. అందరూ తెప్పలాగా నిన్ను గుర్తిస్తున్నారు. I hope ఈ సినిమాతో ఈ క్యారెక్టర్ ఇంకో మైల్ స్టోన్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ కిరణ్, యా నేను నీ వీడియోస్ చూస్తూ ఉంటాను bro, crazy work, all the best. And complete టీమ్కి congratulations in advance and all the best. Ravi, ఒకసారి నువ్వు స్టేజ్ మీద రావాలి, నువ్వు అక్కడ కూర్చుంటే అవ్వదు నాకు. దా.
Ravikanth, Ravikanth, Ravikanth Perepu, Ravikanth Perepu on stage please. తొందరగా, లేకపోతే శ్రీచరణ్ గారు వీణ తీగలు, సారీ గిటార్ తీగలు మీటి ఇరగ్గొట్టేలా ఉన్నారు.
బేసికలీ ఎక్కడో కాలేజ్లో బ్యాక్ బెంచ్లో కూర్చుని నాకు అక్కడంతా లవ్ స్టోరీలో చెప్తూ ఉండేవాడు వీడు. ఇప్పుడు ఆ బ్యాక్ బెంచ్ నుంచి ఇక్కడ ఈ స్టేజ్ వరకు నించోవడం అన్నది it's a very proud moment రా. కానీ ఇక్కడ నించున్నాం కదా ఇప్పుడు. Anyway, all the best. నేను ఏం చెప్పలేను వీడి గురించి. నా ఫ్రెండ్ ఒక సినిమా తీశాడు, ట్వంటీ నైన్త్ అందరూ థియేటర్కి వచ్చి వీడికి ఒక హ్యాట్రిక్ ఇవ్వాలని అనుకుంటున్నాను. Thank you so much. And Srichu, నీ గురించి నేను పెద్దగా మాట్లాడను, ఎందుకంటే నువ్వు ఒక రాక్ స్టార్ మా అందరికీ. All the best, thank you.
Thank you, thank you so much Vimal garu, thank you Srikanth garu, and thank you Aditya garu. Yes, inviting on stage our Sricharan Pakala, Sesh, Vishwak, Siddhu. ఈయన ఇప్పుడు వాయించబోయేటువంటి మ్యూజిక్ ఇప్పటి వరకు మీరెవరూ వినలేదు, కొత్తగా అనిపించవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి ఈ మ్యూజిక్ చాలా.